Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరికీ praise Lord. Bible power ministry తరపున మార్కాపురం నుండి మీకు శుభములు, ఆశీర్వాదములు, సమాధానము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియచేయాలని దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, దేవుడు నాకు బయలుపరిచిన విధానాన్ని బట్టి నేను పంచుకోవడానికి మీ మధ్యకు రావడం జరుగుతూ వచ్చింది. అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన సంఘంలో కూడా భారంగా అనేక మంది గురించి, మన యొక్క వర్తమానాలు వింటున్న వారి గురించి, అలాగే ఇతరుల గురించి, ప్రపంచంలో వారందరి గురించి ప్రార్థన చేసే కృపను కూడా మన సంఘములో దేవుడు అనుగ్రహిస్తూ వచ్చారు. అయితే 2026 ఏం జరగబోతుంది, అసలు ఎలాంటి పరిణామాలు వెళ్తాయి అనే విషయాల గురించి చాలామందికి తెలుసుకోవాలని ఆశ ఉంటుంది. భవిష్యత్తు కాలాలు అన్ని దేవుని యొక్క ఆధీనంలో ఉంటవి. కాకపోతే కొన్ని విషయాలు మాత్రము ఆయన తన యొక్క దాసులకు తెలియజేసి బయలుపరిచేవాడిగా ఉంటాడు. అది ఎప్పుడు తెలియచేయాలో అప్పుడే బయలుపరుస్తూ ఉంటాడు. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట రాయబడతా వచ్చింది. ఏమిటి ఆ మాట అంటే, నీవు సిద్ధపడు, నీతో ఉన్నవారిని కూడా సిద్ధపరచు అనే మాట మనము చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథములో కూడా చీమల యొద్దకు వెళ్ళి వాటిని నేర్చుకునము, అవి వేసవిలో ఆహారమును సిద్ధపరచుకును అనే మాట. దేని కొరకు సిద్ధపడాలా? ఆల్రెడీ మీకు నేను చెప్పాను. ప్రపంచములో జరగబోయే, భారతదేశములో జరగబోయే, మన ప్రాంతాల్లో జరగబోయే విషయాల గురించి నేను మీతో పంచుకుంటూ వచ్చాను. 2026లో ఏం జరగబోతుంది ఒక దర్శనము ద్వారా దేవుడు మాట్లాడి నాతో మాట్లాడుతూ వచ్చారు. అది ప్రతి ఒక్కరు దాని గురించి భారంతో ప్రార్థన చేయండి అని మీతో నేను పంచుకోవడం జరిగింది. ఒకవేళ ఆ యొక్క వీడియో మీరు చూడకపోతే చూడండి. అయితే సహోదరి సహోదరులారా, దేవుడు నాకు తెలియజేసిన విషయాన్ని నేను తెలియచేయబోతున్నాను. మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో అతి విస్తారమైన వరదలు భయంకరంగా రాబోతున్నాయి. వరదలు ముంచెత్తబోతున్నాయి. చాలా దారుణంగా ఉండబోతుంది. వరదలు, వర్షాలు అతి విస్తారంగా ఉండబోతున్నాయి. బ్రిడ్జిస్ పొంగి పొరలుతాయి.
చాలా ప్రమాదకరమైన సంఘటనలు ఈ సంవత్సరమున జరగబోతున్నాయి. భారతదేశములోను ప్రపంచములో అనేక దేశాలలో ఇలాంటి పరిస్థితి జరగబోతుంది. సముద్రము పొంగి మనుషుల మీదికి వచ్చే పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఇసుక అంతవరకే హద్దు, కానీ ముందుకి ఇళ్ళ మీదికి రాబోతున్నాయి. చాలా ఘోరమైన విపత్తు జరగబోతుంది ఈ సంవత్సరమున. ఒక దారుణమైన సిచ్యువేషన్లు మనము చూడబోతున్నాం. అయితే భారముతో ప్రభు ఎదుట ప్రార్థన చేయండి. ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. ప్రజల పాపమును బట్టి, లోకములో ఉన్న అపవిత్రతను బట్టి, నాశనములోకి ప్రజలు వెళ్ళుట బట్టి, దేవుని యొక్క కార్యములు వినలేని కారణమును బట్టి ఇలాంటి సిచ్యువేషన్లు జరగబోతున్నవి. సముద్రము ఉప్పొంగి అనేక ప్రాంతాలు, బిల్డింగ్స్ను కూడా కూల్చివేయబోయే సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. మీరు అర్థం చేసుకోండి, భారంతో ప్రార్థన చేయండి. జరగబోయే విషయాలు మీకు తెలుస్తాయి. చూడండి, మొట్టమొదటిగా వరదలతో దేశాలు, ప్రపంచాలు అతలాకుతలము కాబోతున్నవి. అనేక చోట్ల భయంకరమైన వర్షము కుమ్మరించబోతుంది. అట్ the same time వరదలతో పాటు వడగండ్ల వాన పడబోతుంది. ఆ వడగండ్లు ఎంత ఉంటాయో తెలుసా? ఇంతలా ఉంటాయి వడగండ్లు. చాలా చోట్ల వడగండ్లతో ప్రపంచములో అనేకమైన పంట సమస్తము, కార్లు, మనుషులు చాలా ఇబ్బంది పడబోతున్నారు. వరదలు, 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 వడగండ్లు. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా, ఈరోజు డేట్ ఎంత అండి? ఇది ఎప్పుడో నేను మాట్లాడాను, ఎప్పుడో మాట్లాడి ఈ విషయాలకు కానీ నాకున్న పరిస్థితిని బట్టి వీటిని అప్లోడ్ చేయలేకపోతూ వచ్చాం. వీటిని అప్లోడ్ చేయలేక మీటింగ్స్ వాటన్నిటి వలన. సరే, ఏదేమైనా ఇప్పుడే నేను తెలియజేస్తా ఉన్నాను, వరదలు భయంకరంగా రాబోతున్నాయి. ప్రభుత్వాలు చర్య తీసుకోండి, ముందుగానే ఆనకట్టలను సిద్ధపరచండి. ఎక్కడెక్కడ ప్రమాద గంటికలు ఉన్నాయో, ఎక్కడెక్కడ కాలువలు ఉన్నాయో, ఎక్కడెక్కడ గుంతల్లాగా ఉంటూ వచ్చినాయో వాటిని చూడండి ఖచ్చితంగా. లేకపోతే చాలా భయంకరమైన ఆస్తి నష్టమును, ప్రాణ నష్టమును జరగబోతుంది. మీరు అర్థం చేసుకోండి.
ఇతర దేశాలలో కూడా ఈ యొక్క వరదల ద్వారా ఒక ఘోరమైన విపత్తు జరగబోతుంది. చాలా దారుణమైన సిచ్యువేషన్లో మనం ఉండబోతున్నాం, అర్థం చేసుకోండి. ఎప్పుడో ఒకసారి వచ్చింది, ప్రపంచాలను ముంచేస్తా వచ్చింది వరద. ఏ వాన, ఏ తుఫాను ఎప్పుడండి? నోవాహు దినాల్లో. అలాంటి వరదలు కాదు ఇవి. దేవుడు చెప్పాడు ముందుగా రెయిన్బో వేసేసాను నేను మనుషులను అలా చేయనని చెప్తూ వచ్చాడు ఆయన. కాకపోతే ఇలాంటి తుఫాన్లు, ఇలాంటి పరిస్థితుల్లో దానికంటే చాలా తక్కువగా కనబడతాయి. కాకపోతే 40 రోజులు వర్షం పడతా వచ్చింది అక్కడ. ఇక్కడ కొన్ని రోజులు వర్షం, ఒక 2-3 రోజులు నిరాటకంగా, 3, 4, 5 రోజులు నిరాటకంగా జరుగుతుంది. దానికే అల్లాడిపోతారు. చూస్తా ఉందాం, భారంతో ప్రార్థన చేద్దాం. ప్రభు సహాయం చేయగలడు. పాపం అధికమైపోయింది, లోకములో నాశనంలోకి వెళ్తున్నారు, దేవుడు ఎవరో తెలియక జీవిస్తున్న తరుణం. ప్రపంచమంతా, నేను ఒక ప్రాంతాన్ని గురించి నేను మాట్లాడట్లేదు, ప్రపంచమంతటా, భారతదేశం అంతటా నువ్వున్న స్థలాలు గుర్తెరుగు, తర్వాత జ్ఞాపకం అరే 2025 ఇలా కలగలేదే నువ్వు అంటావు, జరగలేదే. 2025 గురించి కూడా నేను మాట్లాడుతూ వచ్చాను కదా. వరదల చేత ఏమి ఇబ్బందులు ఏమి ఉండవని, సమస్యలేమి రావని. 2026 గురించి ఎందుకు మాట్లాడుతున్నా ప్రత్యేకంగా అంటే, జరగబోయే విషయాలను దేవుడు తెలియజేస్తున్న విషయాలు నేను చూపిస్తున్నాను. చేపలు కూడా బయటికి వస్తాయి, వేరుగా వెళ్ళిపోద్ది, అది ఇక చెప్పడానికి లేదు. వడగండ్ల వాన కుమ్మరించబడుతుంది. అంత మాత్రమే కాదు, ప్రపంచ దేశాలలో మూడోది పాయింట్ చెప్తున్నాను నేను. మొట్టమొదటిగా తుఫాను, వరదలు వస్తున్నాయి. రెండవదిగా వడగండ్ల వానలు పడతాయి. మూడవదిగా నేను చెప్పే మాట, ప్రపంచ దేశాలలో, భారతదేశంలో కొన్ని కొన్ని రాష్ట్రాలలో రాజకీయ వ్యవస్థ ఏమైతుందంటే తలకిందుగా అయిపోద్ది. అసలు ఇతను ఎలా గెలిచాడు అన్న రీతికి వెళ్ళిపోద్ది. రాజకీయ వ్యవస్థ కూడా ఒక వేరే విధానంగా వెళ్ళిపోద్ది. మీరు ఊహించని రీతిగా వెళ్ళబోయే తరుణాలు చూస్తా ఉన్నా కొన్ని కొన్ని ప్రాంతాల్లో. దయచేసి గమనించండి.
అనేక చోట్ల ఇజ్రాయెల్ దేశంలో, భారతదేశంలో, Ukraine, Nigeria, North Korea, China, Africa, England, America, ఆ ప్రాంతాల్లో రాజకీయ వ్యవస్థ చాలాగా మారిపోద్ది, చాలా మారిపోద్ది. పరిపాలన వేరే వారి కిందికి వెళ్ళిపోద్ది, వేరే వాళ్ళ కింద వెళ్ళిపోద్ది. కొన్ని చోట్ల జరగబోయే కార్యాలు ఉన్నతముగా ఉంటాయి. ఇతను గెలుస్తాడా అనుకునే వ్యక్తి గెలవడు, ఇతను గెలుస్తాడు అనుకున్న వ్యక్తి గెలవడు, గెలవడు అనుకున్న వ్యక్తి గెలుస్తాడు. ఆ ప్రాంతాల్లో సమాధానమును, నెమ్మది కొరకై ప్రజలు ప్రార్థన చేసి అనుభవము కలిగి ఉంటున్నట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుని చిత్తమైతే ఇది ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేషన్ జరుగుతుంది. దేవుడు చూస్తున్నాడు, వదిలిపెట్టలేదు. క్రైస్తవులకు నాలుగోదిగా, క్రైస్తవులకు ఈ సంవత్సరంలో నేను ముందుగా మీకు చెప్పాను, భయంకర ఇబ్బందికరమైన పరిస్థితులు జరుగుతాయని, చాలా బాధాకరమైన సంఘటనలోనికి క్రైస్తవులు వెళ్ళి క్రీస్తు విరోధుల యొక్క దాడులు జరుగుతాయని చెప్పడం జరుగుతుంది. అయితే సమాధానపు నిబంధన ప్రభువు వారి పక్షం నెరవేరుస్తాడు, సహాయపడతాడు. మన పక్షమున ఉండేది ఎవరంటే దేవుడే. మనం పోరాడేది ఆకాశమందున్న అంధకార శక్తులతో, సమూహాలతో పోరాడుతా ఉన్నాం. విశ్వాసమును డాలు పట్టుకొని మనం నిలబడాలి. దేవుడు సమాధానం ఇస్తాడు. ఎవరు ఇబ్బంది పెట్టారో, ఎవరు బాధ పెట్టారో చాలా సమస్య ఏర్పడుతుంది. నాలుగు విషయాలు నేను చెప్పాను. మొట్టమొదటికి ఏంటండి? తుఫాన్ ముమ్మరంగా సాగుతుంది. రెండోది వడగండ్ల వాన అనేక ప్రాంతాల్లో పడుతుంది. మూడోదిగా రాజకీయ వ్యవస్థ మారిపోద్ది. రాజకీయ వ్యవస్థ అంతా మారిపోద్ది. ఊహించని పరిణామాలు మనము చూస్తాం రాజకీయ వ్యవస్థ విషయంలో. రాజకీయ వ్యవస్థ గురించి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. రాజకీయ వ్యవస్థ అంతా క్రీస్తు విరోధి యొక్క పరిపాలన కొరకై సిద్ధం కాబోతుంది. 2026లో క్రీస్తు విరోధి యొక్క పరిపాలనకు సిద్ధమైపోయి మన భారతదేశంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ప్రధానులు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కావచ్చు, అనేక మంది రాజకీయ వ్యవస్థ ఫోకస్ అంతా ఈసారి భారతదేశము అమెరికా మీద సపోర్ట్ కొరకు ఎదురు చూడదు. ఎవరి సపోర్ట్ కొరకు ఎదురు చూస్తుంది అంటే రష్యా సపోర్ట్ కొరకు ఎదురు చూస్తుంది. రష్యా సపోర్ట్ కొరకు ఎదురు చూస్తూ వెళ్తుంది. కానీ రష్యా అమెరికా విభేదాలతో యుద్ధ వాతావరణం నెలకొల్పే పరిస్థితి కూడా జరుగుతుంది. రాజకీయ వ్యవస్థ అంతా మారిపోద్ది మీకు. అరే ఎప్పుడు లేనిది ఏంటి ఇప్పుడు ఇలా చూస్తున్నాం, ఎప్పుడు లేనిది మనమేంటి ఇలా చూసే పరిస్థితి కనబడుతుందని అనే ఆలోచనలు ప్రజల మనసులలో భావనలో పడతాయి. ఇజ్రాయెల్ దేశంలో నెతన్యూ గురించి మనం చూసినట్లయితే నెతన్యూ మీద ప్రజలు తిరగబడే ఆలోచన కలిగిన మనసులుగా కనబడతా ఉంటారు ప్రజల మీద. అనేక దేశాల్లో కూడా, అనేక దేశాలలో రాజకీయ వ్యవస్థ మారిపోద్ది. బలాత్కారమైన సంఘటనలు జరుగుతాయి. బలాత్కారమైన సంఘటనలు చాలా చోట్ల రాజకీయ నాయకులు, బడా నాయకులు కూడా, పెద్ద పెద్ద వారు కూడా ప్రమాదంలో చిక్కుకుంటారు, పెద్ద పెద్ద వారు. ఇది రాజకీయ విశ్లేషణ గురించి మీకు చెప్తున్నాను. ఆ తర్వాత రాజకీయం నుంచి ముడిపడిన దాన్ని యుద్ధ వాతావరణంలో తీసుకెళ్తారు. యుద్ధ వాతావరణం అనేక మంది దేశ అధికారులు, దేశ అధిపతులు సైన్యం మీద వాళ్ళ యొక్క చూపును ఉంచుతారు. సైన్యం మీద ఇస్రాయేల్ దేశం మీదికి మరలా అనుకోని రీతిన టర్కీ దాడి చేస్తుంది. టర్కీ మీదికి ఇజ్రాయెల్ దాడి చేస్తుంది. ఇలాంటి పరిస్థితి వలన ముస్లిం దేశాలు చాలా ఏకమైపోయి ఒక యుద్ధ వాతావరణంలోకి తీసుకెళ్లే పరిస్థితి కనబడుతుంది. కానీ సంపూర్ణ యుద్ధం అనేది జరగదు.
ప్రజలను రెచ్చగొట్టి రాజకీయ వ్యవస్థ యుద్ధ వాతావరణంలో తీసుకెళ్తుంది. అనేక ప్రాంతాలు జరగబోయేది ఇది జరుగుతుంది. బ్రిటన్ కూడా యుద్ధ వాతావరణంలో ఉంటుంది. ఆఫ్రికా కూడా ఆ ప్రాంతంలో ఉన్న తెగవారు యుద్ధము కొరకు సిద్ధపడతా ఉంటారు. ఇది ఎవరు ప్రోత్సహిస్తారు? రాజకీయ వ్యవస్థకు సంబంధించిన వారు ప్రోత్సహించే సిచ్యువేషన్ ఇవే. అలాంటి పరిస్థితుల్లో ప్రజలలో మార్పు మొదలయ్యే ఆలోచన కనబడుతుంది. ఈ మార్పు వల్ల బలాత్కారం కూడా జరుగుతుంది, బలాత్కారం కూడా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుందో తెలుసా? తర్వాత ఏం జరుగుతుంది? తర్వాత యుద్ధం తర్వాత ఏం జరుగుతుంది? తర్వాత జరిగే కార్యక్రమం ఆకలి కేకలతో అల్లాడిపోయే పరిస్థితి కనబడుతుంది. ఆకలి ఇప్పుడే కాదండి, 2026 గురించి మాట్లాడుతున్నాం కదా, ఫర్దర్గా కూడా ఆకలితో ప్రజలు భయపడి బాధపడి ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతుంది. చైనా గురించి మీరు చూసినట్లయితే చైనా ఏమనుకుంటుంది? టెక్నాలజీ ఉంది మాకు, ఇది ఉంది, అది అనుకుంటున్నారు కదా. 2026లో చైనా యొక్క ఆర్థిక వ్యవస్థ డౌన్ అయిపోద్ది. ఆర్థిక వ్యవస్థ డౌన్ అయిపోద్ది, చైనా యొక్క ఆర్థిక వ్యవస్థ. ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా ఆర్థిక వ్యవస్థ, సెన్సెక్స్ మార్కెట్ డౌన్ అయిపోద్ది, డౌన్ అయ్యే పరిస్థితి కనబడుతుంటది. కాబట్టి వీటి గురించి మనం ప్రార్థన చేద్దాం, ఆలోచిద్దాం. అంత మాత్రమే కాదు, జరగబోయే పరిణామాలు తీవ్ర స్థాయిలోనికి వెళ్ళే సూచనలు మనము చూస్తూ ఉంటాం. ఏఐ టెక్నాలజీ, మీరు ఇప్పుడంతా ఏఐ టెక్నాలజీ కదా. ఏఐ టెక్నాలజీ ద్వారా చాలామందికి ఉపాధి దొరుకుతుంది ఏఐ టెక్నాలజీ ద్వారా. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటారా?
రైతులు, పొలం చేసుకునేవారు కష్టం, చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అయితే ఒక మాట నేను చెప్తాను మీకు, దేవుడు సహాయం చేయవాడు అంతే. దేవుడు సహాయం చేస్తాడు, సహాయము చేయకుండా మానడు ఆయన, కనికరించేవాడిగా ఉంటాడు ఆయన. ప్రపంచాన్ని శాసించేది ఏఐయే, అది కొత్త పుంతలు దొక్కి క్రొత్తగా మారిపోద్ది. ఏఐలో నుంచి కొత్త కొత్త టెక్నాలజీ వస్తుంది, కొత్త కొత్త మార్పులు వస్తాయి. ఏఐ టెక్నాలజీలో ఒక పెన్ను, ఒక స్లేట్ కానీ, టీవీ కానీ, మొబైల్ కానీ మానవుని యొక్క ఆధీనంలో ఉండకుండా తనంతట తానే చేసుకునే ఏర్పాటు కూడా జరగబోతున్న కాలంలో ఉన్నాం. అది ఇంకా విస్తృతంగా జరుగుతుంది, విస్తృతంగా జరుగుతుంది. ఇవి అర్థమవుతుందా? జాగ్రత్తగా గమనించండి. కాబట్టి వీటి గురించి భారంతో ప్రార్థన చేస్తూ ఉందాం, ప్రార్థన చేద్దాం. ఇంకొక వైపు నా హృదయంలో భారం ఏముందో తెలుసా? ఇంకా చాలా ఉన్నాయి, అవి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేద్దాం. చాలామంది యవనస్తులు, చిన్నపిల్లలు ఈ యొక్క సెల్ ఫోనుకు బానిసలైపోయి వారు చదువులను పక్కన పెట్టి సెల్ ఫోన్లో ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ రావడం వలన వారు పాపమునకు లోనైపోయి, పాపానికి లోనైపోయి ఏం చెప్పాలి, ఇంకా ఘోరమైన కార్యాలు చేస్తారు. అవి మీరు వార్తలలో కూడా వింటారు. వాటిని పోగొట్టాలంటే Jesus Christ దగ్గరికి రావాలి, వాక్యం చదవాలా, రక్షించబడి బలపరచబడాలి. ప్రపంచమంతా ఇలాగనే వెళ్ళబోయే తరుణాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా నాస్తికవాదులు అనగా దేవుడు లేడు అనేవారు పెరిగిపోతారు, దేవుడు లేడు అనేవారు పెరిగిపోతూ ఉంటారు.
దానివలన వారు సాధించేది ఏముండదు. దేవుడు ఉన్నారని గమనించి ఆయన రక్తం గార్చి ప్రాణం పెట్టని గుర్తెరిగేవారు చాలా అరుదుగా కనపడే పరిస్థితి కనపడుతుంది. అయితే ఇంకో మాట చెప్పమంటారా? ఎంతగా క్రైస్తవ్యాన్ని పాడు చేయాలని, క్రీస్తును బాధ పెట్టాలని, లేకుండా చేయాలని ట్రై చేస్తున్నారు కదా. అనేక వ్యవస్థలలో నూతనమైన వ్యక్తులు యేసుక్రీస్తును నమ్మి కొత్త కొత్త వ్యక్తులు సెలబ్రిటీ అయిన వారు కూడా యేసుక్రీస్తును నమ్ముకుంటారు. మారు మనసు పొంది వారు దేవుని వైపు నడిచే అనుభవాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తారు. నిజమైన రక్షణ ఏంటో జరుగుతున్న పరిస్థితులన్నీ గమనిస్తారు. ఇక్కడ చూస్తున్న నీవు కూడా ఇవన్నీ గమనిస్తూ జరుగుతున్నప్పుడు ఇది జరుగుతుంది అని చూస్తావు నువ్వు. జరగబోతున్న విషయాల గురించి నేను మీతో పంచుకుంటా ఉన్నాను. ఒక ప్రాంతంలో చాలా భయంకరమైన భూకంపం కలుగుతుంది. ఆ ప్రాంతానికి ఎప్పుడు రాలా భూకంపం, ఎప్పుడు రాలా. అది ఈ సంవత్సరం వస్తుంది భూకంపం. అక్కడికి ఆ భూకంపం వస్తుంది. ఆ భూకంపం వలన చాలా మంది కూడా ఆస్తుల నష్టం జరుగుతుంది, సమస్యలతో పోరాడతారు. కాబట్టి ఆలోచించండి, వీటి గురించి ముందుగా సిద్ధపడే అనుభవాన్ని మనము కలిగి ఉందాం. అనేక చోట్ల దారుణమైన సిచ్యువేషన్లోకి మనం వెళ్ళబోతున్నామని ఆలోచించండి. కాబట్టి ప్రియమైన సహోదరుడా, నువ్వు ఉన్న ప్రదేశాల్లో, నువ్వు ఉన్న చోట నువ్వు దేవునికి సాక్షిగా ఉండు. ఇవన్నీ దేవుని వాక్యములో రాయబడుతూ వచ్చాయి. జరగబోయే విషయాలు జరుగుతూ దేవుడు చెబుతూ వచ్చాడు. అనేక మంది నమ్ముతారు, నమ్మరు. దేవుడు తన యొక్క బిడ్డల ద్వారా తెలియజేసి అనేక విషయాలు తెలియజేస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి ఆలోచించండి, దేవుడు ఒక ఉన్నతమైన కృపతో ప్రజలు నడిపించి ప్రార్థన ఆత్మ కలిగిన వ్యక్తులుగా లేపబడాలని ప్రార్థన చేద్దాం. భారంతో ప్రార్థన చేస్తూ ఉందాం. చాలా మంది ప్రార్థనా పరులుగా ఉండరు. ప్రార్థన లేమి ఎందుకు ఇవన్నీ జరుగుతాయి? ప్రార్థన లేని కారణం వలన, దేవుడు అంటే ఎరగలేని పరి వలన, పాపము చేయటం వలన ఇవన్నీ జరిగే సిచ్యువేషన్స్. కాబట్టి ప్రియమైన సహోదరుడు, అర్థం చేసుకొని జీవించండి దేవుని కొరకు. జరగబోతున్న పరిస్థితులను చూడండి, ఏం జరగబోతున్నాయో ఆలోచించండి.
ఇతర ప్రదేశాల్లో కూడా, ఇతర ప్రాంతాల్లో వేదనకరమైన సిచ్యువేషన్స్ జరుగుతాయి. కానీ యేసుక్రీస్తును నమ్మి రక్షణ పొందేవారు చాలామంది అధికమవుతారు, మారు మనసు పొందుకుంటారు, దేవుని యొక్క ప్రేమను పొందుకుంటారు. ఇతర దేశాలలో కూడా ఎవరు దేవుని నుంచి దూరం అయిపోయినారో వారు దేవుని దగ్గరికి రావడానికి చాలా మంది మీద దేవుడు తన ఆత్మను కుమ్మరించబోతున్నాడు. యవనస్తులు, చిన్నపిల్లలు భారముతో ప్రార్థన చేసి ఆత్మ కలిగిన వ్యక్తులు దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన ఆత్మని ఈ సంవత్సరం దేవుడు నింపబోతున్నాడు. ఆయన శక్తితో నింపబోతున్నాడు. ఆయన ప్రజలు మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి చెప్పే దినాలను దేవుడు తీసుకురాబోతున్నాడు ఈ సంవత్సరం. వారి కోసం ప్రార్థన చేసినప్పుడు అప్పటికప్పుడే వారి జీవితాలు అద్భుతాలు దేవుడు నీ ద్వారా జరిగించబోతున్నాడు. నువ్వు ప్రార్థనా పరుడు అయితే చేస్తాడు ఆయన, చేయకుండా మానడు. మెడికల్ హాస్పిటల్స్ చాలా సందర్భాల్లో, చాలా పరిస్థితుల్లో మనం గమనించినప్పుడు వారు డబ్బును చాలా ప్రజల దగ్గర దోచుకుంటున్నారు, ప్రజల దగ్గర దోచుకుంటున్నారు. దాని కొరకై దేవుని యొక్క బిడ్డలు చాలామంది తక్కువ రేటుకి తక్కువగా ప్రజలకు మంచి మంచి మందులను తయారు చేయబోతున్నారు. ప్రార్థన చేద్దాం. అమెరికా నుంచి చాలా మంది క్రైస్తవులు, ఇంగ్లాండ్ నుంచి చాలా మంది క్రైస్తవులు, వారికి దేవుడిచ్చిన జ్ఞానం ప్రకారం వ్యాధులకు మంచి మందులు తయారు చేస్తూ ఉంటారు. అవి దేశములు కూడా తీసుకొని మేలు పొందుటకు, ద్వారాలు తెరుచుటకు కూడా ప్రభు సహాయించినట్లు ప్రార్థన చేస్తూ ఉండండి. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ఈ అంశాలు గుర్తుపెట్టుకొని జరగబోతున్నవి వరదలు, వడగండ్ల వాన, భయంకరమైన భూకంపాలు, ప్రజల మధ్య అసమాధానమైన పరిస్థితులు, రాజకీయ వ్యవస్థ తారుమారైపోద్దే, యుద్ధాలను మనం చూస్తూ ఉంటాం. మెడికల్ టెక్నాలజీ కొత్త పుంతలు దొక్కుతుంది. మెడికల్లో మంచి మంచి మందులు రాబోతున్నాయి. ప్రజలు యేసుక్రీస్తుని అధికంగా నమ్ముకోబోతున్నారు, మారు మనసు పొందుకోబోతున్నారు. సెలబ్రిటీలు, పేరు మోసిన వారు కూడా యేసుక్రీస్తుని అంగీకరించబోతూ ఉన్నారు.
అనేక ప్రాంతాలలో ఇస్రాయేల్ దేశంలో, మరలా ఇస్రాయేల్ దేశంలో ప్రజల భావన మారిపోయి మందిర నిర్మాణం కొరకై సమస్తము సిద్ధపరిచి పెడతారు. యుద్ధ వాతావరణము ఇజ్రాయెల్ దేశం మీద నెలకొల్పబోతుంది. 9 విషయాలు మనం చూస్తారు. 10వ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పదవది, ప్రజలందరూ ఒక వ్యక్తి కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజలందరూ, అధికారులందరూ ఆ వ్యక్తి బయలుపడుట కొరకై అధికారము, డబ్బు, రాజకీయము, పేరు కలిగిన వారందరూ అతన్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఎస్, అతను ఎక్కడి నుంచి వస్తాడు? ఎక్కడి నుంచి వస్తాడు? ఏ ప్రదేశం నుంచి వస్తాడు? మీరు అతను వచ్చినప్పుడు, బయటకు వస్తున్నప్పుడు మీరు గమనిస్తారు. మరి బయటకు వస్తాడా 2026లో? 2026లో మందిర నిర్మాణం జరుగుతుందా? చాలామంది అంటున్నారు జరుగుతుంది అని. నోవే. అతను బయటికి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతాయి కానీ రాడు. ఇవన్నీ జరగబోయే విషయాలు కాబట్టి అర్థం చేసుకొని ప్రభు మీద ఆధారపడండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. ఈ మాటలన్నీ ప్రజలు అర్థం చేసుకొని మారు మనసు పొంది వాటి కొరకు ప్రార్థన చేసి రక్షించబడుటకు సహాయం చేయండి. నీ వైపు చూస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకున్నాను.